ఓ అల్లుడా, చికెన్ గిట్ల కొంచెం ఏంది, బాగా ఆసన వస్తుంది.
పిల్లి కంటే ఎక్కువ నువ్వే పసిగడుతున్నావు గానీ నీకు జల్దీ ఆశ నచ్చిందే.
అయ్యో అల్లుడా, నువ్వేమైనా పారాయోనివా? నేను అత్తనేనా, నువ్వు అల్లు నువ్వేనా? నువ్వు పెట్టేటోని కాదా, నేను తినేదాన్ని కాదా?
మరే
నా సంత అత్తనని అత్తలేదు కానీ నా ఇంటికి తినదందుకు. నువ్వు రోజు వచ్చి తినబడుతుంది, నువ్వే రోజు రాబడుతుంది, నా పిల్లమని అవి కొర్రబట్టే.
అవునా?
అయ్యో అల్లుడా, ఉత్తుత్తత్త ఊళ్ళత్త అని అట్టినా అంటారా? బుక్కడంత పెట్టానాలే.
ఇక పెట్టుమంటే పెట్టేటి మత్తగానే ఉన్నాయి, కానీ పెట్టిన కాడికి ఎదుర్కోవాలత్తా.
అయ్యో అల్లుడా, నువ్వు గంత మంచిగా చెప్పినాక చదువుకోకుంటుంటానా? ఏం చదువుకోవాలి?
ఏయ్ ఏయ్ అటు దూరం జరుగు, ఏమో మీ దగ్గర రాబడితే. ముసల్దానమైనా నీ ఐస్తనం ఇంకా తగ్గలేదు.
ఎంత మాట అంటే అల్లుడు, సూప్కే ముసల్దాన్ని గాని వయసు మీద ఉన్నట్టే ఉంటి. జరా కండ్లు పెట్టి నన్ను నా అందాన్ని చూడవయ్యా, నా ముసల్తనం ఏదో ఐస్తనం ఏదో కనబడుతుంది.
దేవుడా.
కళ్ళు పెట్టి చూసినా కళ్ళు దాగి చూసినా ముసల్ది ముసల్దాన్ లెక్కనే కనబడుతుంది కాదే నా అత్త.
మరే
అయితే మానే తీయవయ్యా, అంటే మానే అల్లు నువ్వేనే. చికెన్ కొంచెం పోతున్నావు కదా, నేను కూడా వస్తానపా. తినక సాన్ రోజులు అవుతుంది, నాలుకంతా కవసం ఇది కొట్టుకుంటుంది.
అవునా?
ఎందుకు రాదే అత్తవు అత్తవు, నిన్ను కొంచవోను. కొనుక్కొని తింటే పైసలు అయిపోతాయని ఎప్పుడు మందింట్లో పొంటవాడు తిరుగుడే, నీ బతుకు పాడుగాను.
అయ్యో ఏందల్లుడా, కుయ్యమంటలేవు కాయమంటలేవు, నేను గింతగానం మొత్తుకుంటానా?
ఇక నువ్వు కుక్క లెక్క ఆసన పట్టుకొని రాని అత్తివి, ఇక నువ్వు ఏడిడ్స్ పెడతావు తినదాకా.
నన్ను ఇప్పుడు కుక్క అన్నాడా? అంటే మానాతి తిట్టు గాలికి పోయా తిండి పైకి పట్టే, చికెన్ కూర కంటే ఎక్కువనా? నీ పరాస్కం పాడుగాను, అన్నీ మీ మావ లెక్కనే మాటలు.
ఏదో వరుసకు అత్త అవుతావని రమ్మంటున్నా కానీ ఇంటికాడ నాదే నడుతుంది, అంతా మీ బిడ్డదే అత్త.
అబ్బ బిడ్డో, తప్పించుకుంటట్టే ఉన్నాడు కదా. అయ్యో అల్లుడా, అందరి ఇళ్ళ గిదే బాగుతావా? పెండ్లమంటే అట్టుగానే పోసుకుంటారేంది?
పిల్లలకు పోసుకోపోతే పల్లెంలోకి అన్నమే రాదు. నీ లెక్క ఇంటింటికి తిరిగి అడకచ్చేటోళ్ళు దొరకద్దా మరి మాకు?
ఎందుకు దొరకరు, మా దొరుకుతారయ్యా. ఆడదన్నప్పుడు సిగ్గుమానం విడిచి కొంగు పట్టుకొని అడిగితే కోరిందచ్చి కొంగుల పడదా?
అవునా?
మా పడుతుంది, ఎందుకు పడది? నా సొంటోడు రోజుకొకటి నీకు దొరుకుతా అయిపోయాయి.
అందరు నీ లెక్క మంచోళ్ళు ఉంటారా అల్లుడా? బయట అందరూ పిసినారు బాడుకావులేనే.
ఏమో పోతి, నీతో పెట్టుకుంటే ఓడవద్దాం కది.
పో పో, సాదాగా అల్లయింది. ఇంకా మాల తింటుకోయింత షానే తాగత్తా. నేను వచ్చే వరకు నా బిడ్డని చికెన్ జర చెప్పాను అండువాను, దగ్గర అండువాను, బాంచను ఎసరు పెట్టకువాను, జారది జర మసాలా మంచిగా వేయమాను.
ఊళ్ళే ఎవరింటికాడ ఏ టైంకు ఏం దొరుకుతుందో దీనికి బాగా తెలుసు. దీన్ని బొందలగడ్డ కెట్టిరాను.
ఛీ, దీని బతుకు పాడుగాను, ఎప్పుడు టైంకి వస్తుంది.
మాలతి, ఏం చేస్తానవే? అయ్యో చాలా తాగుతానట్టున్నావు కదా, సాయ తాగుతాన్నావు పిల్ల?
ఆ అమ్మా, చాయనే తాగుతాన్నా. ఏదో గంజుల అడుగుల బొడుగుల మిగిలితే బయట వారవసుడు ఎందుకని నేనే తాగుతాన్నా.
అయ్యో పిల్ల, నేను అడుగుతానానికి ఇట్లా అనుకుంటానావా ఏంది? నేను మా ఇంటికాడ మా తాగచ్చిన తీ, నిన్నేం అడగా.
నువ్వేడింటికాడ తాగత్తవే, ఎవరింటికనన్నా చాయ్ పిప్పి దొరికితే అలా నీళ్ళు పోసుకొని ఒత్తుకొని ఒత్తుకొని తాగుతావు. ఇదాట ఇంటికాడ చాయ్ పెట్టుకొని తాగొచ్చిందట. అవునా అమ్మా, ఇంటికానే తాగొచ్చినావా? నువ్వు తాగకుంటే మా చింటిగాడు ఇడిచిపెట్టింది ఉండే, అది పోద్దాం అనుకున్నా.
అలాగా.
అయ్యో మనవాడు నా కోసమే ఇడిచిపెట్టినట్టున్నది కదా, తేపో పిల్ల తాగుతా.
దేవుడా.
ఎందుకు తాగవే, తాగుతావు అంది పట్టి పోసిన తాగుతావు, నీకు అకృతి పాడుగాను. ఆ అమ్మా, గానెంగిలు ఎందుకు తీయి, నువ్వు తాగచ్చినావు కదా ఇంకెందుకు.
అగో పిల్ల, గీ ఎంగిలికేమన్నా చచ్చిపోతావా ఏంది? మొన్నగా సత్తం ఇంటికన్నా అయితే ఈగలు పడ్డది పోతే కూడా తాగినా, దానికన్నా నేనవా ఇది? తేపో తాగుతా.
ఛీ, అట్టి గంటి ఇది తాగేదాకా ఏడిచిపెట్టేటట్టున్నది.
తేపో పిల్ల, ఏమో దిక్కులు చూస్తాన్నావు.
తీసుకొత్తమ్మా, పాలు లేకున్నా పోయాలి కదా నీకు.
పిల్ల మంచిది, ఎప్పుడు ఏది అడిగినా కాదన్నది.
అలాగా.
ఇక పట్టు,
అయ్యో పిల్ల, ఈ షానీలకే మూత అంతా దింపబడుతుంది. నిన్నేమైనా టిఫిన్ పెట్టమన్నానా? అయితే అనగానే ఏమైనా టిఫిన్ చేసినావా?
ఫస్ట్ అయితే ఆ లోటర్ ఛాయ్ తాగు, తర్వాత టిఫిన్ తీసుకొస్తా. దీని మీద మన్ను, ఇది మళ్ళీ టిఫిన్ కేసరి పెట్టింది కదా, ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలి. ఏడ టిఫిన్ చేసేటట్టున్నమ్మా, ఇంట్లో అన్ని పనులు చేసుకుంటా వచ్చే వరకు మొత్తమే సాతన అయితలేదు. మా చింటుగాడు ఇడిచిపెట్టిన బిస్కెట్లు ఉంటే తింటాన్నా.
ఏంది బిస్కెట్లా? ఏ నాకు రెండు ఇయ్యరా ఏవి?
అయ్యో అమ్మా, ఎన్నడన్నా బిస్కెట్లు తిన్నావా లేదా? గుంజుకొని తినబడుతుంది. ఛీ,
మా మంచిగానే ఉన్నావు తీ, నీకు సంబంధం చూసి చేసిందే నేనే. ఏదో మంచిగా బతుకుతావు కదా అని మా ఊరి పిల్లగానికి ఇచ్చి చేస్తే గీ బిస్కెట్కే కొంచెం పడబడుతీవి. ఏనడన్నా తిందురా అమ్మా అని ఏమన్నా కౌసుకూర అండి పెట్టినవా? అబ్బో పిల్ల.
ఊరి దేవుడా, ఇది మళ్ళీ కూరకేసరి పెట్టిందా? దీన్ని ఎట్లా వేసి వదిలించుకోవాలి? ఏం పిలవాలమ్మా, మేమే గిన్నె నీళ్ళల్లో ఉప్పు కారం వేసుకొని పూటలు ఎలా తీసుకుంటాను. బయట కూరగాయల రేట్లు ఎంత పిరమున్నాయో చూస్తలేవా? ఇక కౌసుకైతే రెక్కలచ్చి ఎగిరిపోయినట్టే ఉన్నది రేటు.
ఉవ్వా, ఏంది నీళ్ళ ఉప్పు కారం వేసుకొని తింటున్నారు? ఎవరన్నా తింటే మానం పోద్ది. మా చెప్పినవు తీ ముచ్చట, నీ ముచ్చట పాడుగాను.
ఏమో అమ్మా, లేనోళ్ళం ఉన్న దాంట్లో చదువుకుంటాను, కలో గంజో కలిసి తాగుతాను.
ఓ పిల్ల, ఏమో బాగానే ఉరుకులు అనబడితివేమే. ఓ దిక్కు నేను చెప్పంగానే మళ్ళీ అనబడితివి. తల పెట్టి చెప్పంగా కోలు పెట్టి అడిగినట్టు మంచిగానే ఉన్నావు తీయి.
ఏ మురుగులాడతలేని తీయమ్మా, ఇంట్లో ఎక్కడ పని అక్కడనే ఉన్నది, జరంతా ఆసరైదు రాదు.
అబ్బో నాకేడ సాతనైతే పిల్ల, పే అన్ని నొప్పులే కాదు, మోకాళ్ళు మోచేతులు నడుమైతే అసలే లేవనిత్తలేదు, ఇంత సాతనైతే లేదు. రాత్రి నిద్ర పాడగానే నిద్ర అస్సలే పట్టలేదు. ఇక పోయి గొడిసే పోరుగుతా, ఏం చేయాలి, సాతనైతే లేదు నాకు, సాత కదా అని పోతానా.
ఇక చూసినావా, పనానంగానే పడి పడి ఎట్లా ఉరుకుతాందో. దీన్ని ఎత్తుకపోను, దీని ముఖం బోర్రయ్యా. మందింట్లల్లా తిన్న పానమా, పుక్కిడికి తిన్న పానం కదా. ఇక పానేడ సాతనైతుంది.
మరే
ఈ దాగిన గిలాసాలు కూడా తోమాలి.
ఉన్నావానే ఇంట్లో? ఇగో చికెన్ తీసుకొచ్చిన అక్క పొయ్యి మీద వారేయ్.
అగో పొయ్యి మీద పడేయడానికి పనాడ పోయి చికెన్ ఎందుకు తీసుకొచ్చినావు? పైసలు బాగున్నాయి ఏంది?
జోకా నవ్వానా ఇప్పుడు?
వీటికేం తక్కువ లేదు.
నవ్వితే నవ్వు, ఏడితేడువు, కానీ నాతోటి మాత్రం ఒర్రకు. పొద్దుగాల సంధి పనంతా ఏసి ఏసి కళ్ళకు చక్కెర వచ్చి పాడైతాంది.
అయ్యి బాబోయ్ నిజమే.
ఓరి నీ అక్క, కళ్ళకు చక్కెర ఓ డబ్బా పట్టపోయినవే, మంచిగా పొద్దుగాల సాయలకు కాపోనా? చూసిన కాడికి మాసాలు గంతి పోయి కూర వండుపో. మంచిగా అండు, మసాలాలు గసాలాలు వేసి మంచిగా వండితే పొగలు పొగలు కక్కాలే.
పొగలు కక్కనంటే మసాలాలు గసాలాలు వేసడెందుకు? నిన్న చేసిన బీడీలు దుగుట్లున్నాయి పో, అవి తాగుపో, ఎంత అంటంత పొగలు కక్కచ్చు.
నీ అవ్వ నల్ల ముఖం దానా,
అబ్బో, నువ్వంత తెల్లగున్నట్టు నన్ను నల్ల ముఖం దానా అంటున్నావా?
నీ ఒక నోరు ముత్తావని ఆ వాడి దగ్గర ఉన్నా.
రాంగేమన్నా అడ్డం వచ్చిందా? రా, ఎవరాపిరు నిన్ను?
ఏందే ఊకున్న కొద్ది బాగా చేస్తున్నావు? నీ అవ్వ ఈ పొలగ పెడుతుందా?
ఏంది కొడతావా? కొట్టు సుత్త కొట్టు.
ఛీ నీ అవ్వ, నిన్ను కొట్టగా కుక్కను కొట్టిన ఒకటే కాదే,
అయితే ఆ కుక్కనే వేసుకోపోయినావు, నన్నెందుకు వేసుకున్నావు?
బుద్ధి బుద్ధి తక్కువ చేసుకున్నానే. ఛీ నీ అవ్వ, ఇంట్లోకత్తే మనశ్శాంతి ఉండని ఏమైంది?
ఆ నేనే పాపం, నువ్వు బాగా సొక్క పూసవైతివి. ఛీ, ఈ చికెన్ పాడువాడా, ఈ చికెన్ చేయబట్టి నన్ను తిట్టబట్టే.
పని చేయాలట పని, నేనే పని చేసేదాన్ని. ఎట్లా బతుకుతానన్నా నాకెరక. ఓ బాడ్కావు, ఏమనివరా నువ్వు? నీ మొద్దు తినారు గాను నా బిస్కెట్లే గుంజుకొని తింటావురా? నీ నెతక కట్టకపోను. ఏడ దాపురమైనవరా నువ్వు నాకు?
అయ్యో నువ్వు మంచిగుందని గుంజుకొని తింటున్నానే.
గుంజుతావురా? ఎందుకు గుంజావు? ఊకుంటే ఇంకేమన్నా గుంజుతావు. నీ తండ్రికి నా ఎరుగుదు.
ఏందే ఇది, నువ్వు ఇంట్లో పొంటే అడకచ్చుకున్న బిస్కెటేనే, ఏమో పెద్ద రూపాయలు పెట్టుకున్నట్టు ఏ పడుతుంది.
అడకచ్చు అంటే అటుకనేనారా? దానికి ఎన్ని ఉపాయాలు కావాలి, ఎంత కమాత కావాలి. ఉపాయం ఉంటే ఊరంతా దోయచ్చు, ఎరికేనా?
అబ్బో నీకు ఇక మాత్రం కరువాయే, పూటకు వేషం కడతావు, పూటలో తిత్తావు.
అయ్యో పిల్లగా, ఆదినైతానే ఆగనిత్తలేవు కదనయ్.
ఇంకా నయం పెళ్ళాన్ని అవుతాను అనలేవు.
ఏ ఊకుండు పిల్లగా, ఎవరన్నా ఏమనుకుంటారు? అసలే మీ అన్న అమాయకుడు, ఏ చెప్పినా నమ్ముతాడు ముండ కొడుకు.
ఆహా, అందుకేనా ఈ ఊళ్ళో నువ్వు ఆడిందే ఆట పాడిందే పాట అవుతుంది.
అయ్యో పిల్లగాడు గడుసోడే అయితే నన్ను సూపు చూడరాదు.
శిషి ఇంత బతుకు బతికి ఇంటనికే వచ్చినట్టు నిన్ను చూసుడా, నిన్ను చూసే బదులుగా పందికొద్దని మురికి చూసింది నయం. పో పో.
పో పో, పోయి గా పంది గొద్దెలు కుక్క గొద్దెలే మురక చూసుకుంటుండు పో. లేకపోతే ఈ జన్మకు నీకు లగ్గం అవుతుందా? అయినా నా ఆసంటే అందగతే దొరుకుతుందా? గట్నే పోతావు పో. ఆగో ఓ పిల్లగా, గీడేం చేస్తానావు?
నీ అవ్వ మా కోడిలో గుడ్డు పెడితే తీసుకుంటానా?
కోడి పెట్టింది తీస్తానవా లేకపోతే నువ్వే కేరి పెట్టినవా?
నీ అవ్వ నేను ఎట్లా పెడతానా? కోడే పెట్టింది.
ఏమో మరి, అక్కడ అటు ఇటు తిరుగుతానవా అని నువ్వే కేరి పెట్టినావు అనుకున్న పిల్లగా.
నీ అవ్వ కేరడానికి నేను ఏమైనా పెట్టనానే పుంజు నువ్వు దా నీ మీద వారతా.
అంత వట్టిదే డబ్బా. బబ్రాజమానం భజగోవిందం.
అబ్బో ఈ పిల్లగాడు దండోడే ఉన్నట్టున్నది. ఎట్లనన్నా ఉపాయం బన్ని ఆ గుడ్డు దొబ్బేయాలి. ఈ పూటకు ఆమ్లెట్ అన్న అవుతుంది, కమ్మగా తింటా. అటు ఇటు చూస్తే కోళ్ళు ఏడ కనబడతలేవు, గందుకే నువ్వే పెట్టినవేమో అని అనుకున్న పిల్లగా.
మరే
కానీ నిన్ను చూస్తే ఎంతో ముద్దుగున్నావు. నీ ముఖం చూస్తే సింగారం ఉన్నది, నీ నవ్వు చూస్తే బంగారం ఉన్నది. మొత్తం మీద నిన్ను చూస్తే చిలుకున్నట్టున్నావు పిల్లగా. ఏదో పరాస్ కానికన్నా.
అబ్బా అబ్బా అబ్బా, ఉబ్బుతాండు ఉబ్బుతాండు ఉబ్బుతాండు, ఇది ఉప్పుడు కప్పే, ఉబ్బుతాండు ఉబ్బుతాండు.
పెళ్లిలో తద్దిన మంత్రాలు చదివేవాడి మొహంలా మొహం చూడు.
ఇక గుడ్డు ఒకటే దొబ్బిపోడు ఉన్నది, అయిపోయానా నేనంటే?
ఏమో అమ్మా, నువ్వు చెప్తే నమ్మబుద్ధి అయితే లేదు, కానీ నువ్వు మాట్లాడిన మాటలు గమ్మతున్నాయమ్మా.
ఏం ఉత్సాహం అండి, పనికి మాలిన ఉత్సాహం.
అయ్యో పిల్లగా, నేను అనేది నిజంగానే. ఊళ్ళో ఆడిపోరగాను నిన్ను చూస్తే ఆగనే ఆగరు. ఎరికేనా, నెత్తిలా రెండు సుళ్ళు పెట్టుకొని పుట్టినావట కదా, అదృష్టవంతును పో. ఓ పిల్లగా, ఇంకా కోడిగుడ్డు రాదు, పొద్దుట బట్టి ఏం తినలేదు, ఆకలి బాగా అవుతుంది, గింత ఆమ్లెట్ అన్న వేసుకొని తింటా.
ఇది మా కోడి పెట్టింది, నీకు ఇస్తానా? అటు మంచిగానే ఉన్నావు నువ్వు.
అయ్యో ఇత్తేం పోతుంది?
అయ్యా
మూడు దినాలు గాను ఏదో నీ రెండు గుడ్లు గుంజుకున్నట్టు చేస్తానవేంది? మంచిగానే ఉన్నావు.
నీ అవ్వ ఇప్పటిరాక ఒగిడినావు, గుడ్డి అంటే తిడతానవానే ముసల్దానా.
గుడ్డైతులోడు బుడ్డగా పుట్టినట్టే ఉబ్బిండు, మళ్ళేం పుట్టిందో. గిసొంటోడు ఊరంత ఉండాలి కానీ ఇక నేను తిన్నట్టే పన్నట్టే. ఈయన మోతు తినాలిగా. గాజులేడ కొనుక్కున్న పిల్ల మంచిగా ఉన్నాయి.
మొన్న జాతరలో కొన్నావా?
జాతరలో కొన్నావా? మంచిగా ఉన్నావు. నా ఇగో ఏం మంచిగా ఉన్నాయి కానీ ఏదో పెద్ద మనిషి నా వేసుకొని తిరుగుతాను. పుత్తల తాడు కూడా మంచిగా ఉన్నది.
నీయే మంచిగున్నాయి.
ఎప్పుడు చేపించుకున్నావు?
పెళ్లిలా మా అవ్వగారు ఏం చీరు.
అవ్వగారు చేయించారు. ఇగో నాకు చేపిమంటే ముసలోడు ఇగో గిది చేపించిండు. ఇక పాత డిజైన్ అయినా కానీ ఇంటలేడు, యాడికి నచ్చింది.
ఏమైతుంది ముసల్దానమేనాయే?
అయ్యో ముసల్దాన్ని అయితే మీ తీరు ఉండద్దా?
పడుసుదాని లెక్కనే కుడతానుగా.
ఎవరో నరిగా బాగా మెలకలు తిరుగుతున్నావు.
ఏం లేదురా, ఇంకా ముసళ్ళు వచ్చింది, ఎవ్వ ఘోరంగా పొగిడింది.
అవునా? నీ దగ్గర ఏమైనా తినేటివి ఉన్నాయారా?
తినేటి ఏం లేవు కానీ ఇప్పుడే పెట్టిన కోడిగుడ్డు అవుతుందిరా.
గందుకే పొగిడిందిరా ఎర్రి పులక.
అవునా? అమ్మని అవ్వ ముసల్దానా, నువ్వు దొరికినప్పుడు నీ సంగతి చెప్తానే.
అవ్వ భలే దొరికించుకుంది పోయింది ముసల్ది. ఈడు పొంగుడు కాడనే.
నీ అవ్వ ఇదొకటి మనసాంతిగా నవ్వుడు కూడా నవ్వనియది. హలో ఏందా చెప్పు.
ఈ ముసల్ది ఇంటి ముందు కూసుందే, గంతాయే పోతనే లేదే.
అది చికెన్ కు ఎసరు పెట్టుకొని వచ్చి కూర్చుందే, అది ఎడబోతుంది. ఆగు ఇక నేను అత్తున్నాగు.
ఆ నేను కూడా అదే అనుకున్నా, నువ్వు జల్ది రా. ఈ ముసల్ది సోది పెట్టి సోది పెట్టి నన్ను చంపుతాంది, తొందర రా నువ్వు.
ఆ సరే అత్త నాగు.
ఏమైందిరా, ఏమో అత్తాన్న అంటున్నావు?
ఆ ముసల్ది నా చికెన్కి ఎసరు పెట్టిందిరా, పొద్దుగా తలిగిందంటే ఇడతలేదు.
అది గట్లే తింటదిరా, దాన్ని జామ్ అంగాలంటే చికెన్లా దొడ్డికెట్ట గోళీలు కలుపురా.
ఆ గంతేరా, దెబ్బకు ఉరుకుడే ఉరకాలే.
ఆ గంతేరా పా, దాని సంగతి చూద్దాం పారి.
మీ అల్లుడు వస్తాడట, నువ్వు వాడ కూసో, నేను బోల్దొంతా.
అరే నాకంత ఎట్లో కలుపుకుంటాందిరా, మీరు ఓర్రా.
దీని మొహం ఆ ముసల్దాన్ని కలుపుకోవాలా, నీ కలుపుకునేదిరా?
ఏమోరా నాకు బాగా వస్తుంది.
అరే
ఊరి ఆగురు.
అమ్మోపా.
చలో
అరే నువ్వు ఈయన కూర్చో, నేను పోయేస్తా, దాని సంగతి చెప్తా.
సరేరా, సరే.
ఆగో అల్లుడు వచ్చినవా? నీకోసం చూసి చూసి కళ్ళన్నీ కాయలు కాయబట్టే, కడుపులా అంత గావర గావర కాబట్టే.
ఆ కాయలన్నా తెంపుకోపోయినావు అత్త, నీకు కూర కన్నావు.
ఆగరాదు నీ కారడాల ముచ్చట పాడుగాను, ఆకలై పాడైతాంది. గా చికెన్ అయిందే తీసుకురాపో తింటా.
అత్త ఆగు, నీకు మా పెడతా. ఏమైందే ఇంకా బోల్దోలు కాలేదా? గా కూరుడు కింద చూడిపో, గీ ముసల్దాని కింద తీసుకురాపో. అత్త
తెత్త కూసో ఈయన్నే. ఏం లెంకుతున్నావు?
ఆగాగు, నువ్వైతే గా ముసల్దానికి అయిపో.
ఏంటిది?
ముసల్దానికి దొడ్డికి పెట్టుకోలే.
మంచి పని చేసినావు. ముసల్ది మందింట్లో పంట తిరుక్కుంటా మంది కొంపలు ముంచుతాంది.
ఏరుగబెట్టి ఏరుగబెట్టి యావాలి ముసల్ది.
సావని దీనికి చికెన్లు కావన్నట, చికెన్ మటన్ కావన్నట. ఇంట్లో కొంటే ఎప్పుడు అడుక్కొని తినుడే.
పాప దానికి ఇచ్చద్దాం జల్ది.
అమ్మా తిను.
అయ్యో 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 అయ్యో, చికెన్ పాడుగాను తినకుండా అయిపోవు, తినకుండా అయిపోవు. ఏదో కడుపుకు తిన్నా కానీ గిట్ట అవుతుంది అనుకోలేదు. ఇంతమంది తింటాల తిన్నా, ఎక్కడ గిట్ట కాలే, గిట్ట పాడైతుంది ఎందుకో. అయ్యో దేవుడా, అబ్బో మళ్ళా వచ్చినట్టు అవుతుంది, మళ్ళా వచ్చినట్టు అవుతుంది అని ఇక పోను. అయ్యా
ఏమైంది అదినే గిట్ల కూడా పడుతుంది?
ఏమో పిల్లగా, ఇల్లింటి కాడ ఇంత బువ్వ తిన్నందుకు కూరతోని చికెన్ కూర చికెన్ కూరతో తిన్నందుకు మనమంతా కావాలైంది. బయలుపోయిన పిల్లగా సాతనైతే లేదు. అయ్యో
మొత్తానికి సాదా కూడా పడిపోయారు.
నాలుగైదు సార్లు పోయినా. అయ్యా
అమ్మ అదినే గోసాచ్చే.
మందిళ్ళ పొంట ఎగోడు ఎగోడు తింటే గిట్టే ఉంటదే.
అంటే నేను తినే పూల నాకేమైనా కలిపి పెట్టిండ్రా ఏంది నేను చావాలని? అబ్బో ఏమో ఉపాయం చేసినట్టున్నారు దేవుడు. నేను కర్మానికి అంత తింటేనే. అయ్యో అయ్యో
అగో చూసినావా, పెడితే బాగా తిన్నావు, మళ్ళా మా మీద నిందలేత్తనావా? నడివిడికెళ్ళి పిగా.
అయ్యో అబ్బో అయ్యో అయ్యో అయ్యో,
అయ్యో అయ్యో అదినే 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 అదినే
పోకపోతే ఇన్నే ఉంటానని ఇంటి ముంగట.
అదినే మెల్లగా పో. ఇక పోయి ఇంత పెరుగు పువ్వ తిను, చల్లబడుతుంది కడుపు.
అయ్యో మెల్లగానే పోతా, మెల్లగా పోకపోతే ఇంక ఉరుకులాడతానా?
ఎలుకలు పాడుగాను ఏం ఎలుకలు, అబ్బబ్బబ్బబ్బా. ఛీ, కంటి మీద కునుకే లేకుండా ఎత్తాన్నాయి. ఇంటి నిండా ఎలుకలే పాడైనాయి. ఈ అన్నంలో ఎట్లా వేసి ఎలుకల మందు కలుపుతా, దెబ్బకు తిని చస్తాయి. ఇప్పుడే వాళ్ళు చేస్తారు ఫోను. ఫోన్ మాట్లాడచ్చినాక పెడతా.
వీడియోలో పెరుగన్నం కలిపి పెట్టింది కదా, నా కోసం పెట్టవచ్చు. ఈ పెరుగన్నం అన్నది జర కట్టుపడుతుంది.
అయ్యో నీకే ముట్టిందే నీ అగడు పాడుగాను, ఇంకా బువ్వెందుకు తింటున్నావు?
అయ్యో నీ పెరుగు పాడుగాను, మా కొనిత తీయరా అదే, నీ పెరుగు తింటాననే కదా నాకే కడుపులో అంత ఎట్లా అయి పాడైతుంది అని తింటే ఏమో పెరుగు కోసం నువ్వు వెనబడితే.
నువ్వు పెరుగన్నం తింటానవని కాదే, అది ఎలుకల కోసం పెట్టినా, ఎలుకల మందు కలిపింది అమ్మ.
పెరుగు మందు కలిపినావా?
ఆ.